హాయ్ అండి. ఇవే ఇవాళైతే నేను ఊరమిరపకాయలు చూపిస్తున్నాను. మనం పులిహోరలోకైనా, నేను ఎక్కువైతే పులిహోరలో యూజ్ చేస్తాను. పప్పులోకైనా, సాంబార్లోకైనా, పచ్చి పులుసులోకైనా, మజ్జిగ చారులోకైనా, వాటిలోని వీటిలోని లేదండి వేటిల్లో అయినా వేయించేసుకుంటాము. ఇలా మీడియం సైజు, మరీ సన్నగా లావుగా కాకుండా ఇలా మీడియం సైజు మిరపకాయలు అయితే వేయించుకుని వాటిని పిన్నిస్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇవి కేజీ మిరపకాయలు. కేజీ మిరపకాయలకి లీటర్ పెరుగు, లీటర్ పెరుగుకి ముప్పావు లీటరు వాటరు, అంటే టోటల్గా ట్వెల్వ్ ఫిఫ్టీ, ముప్పావు కేజీ పావు వరకు లిక్విడ్ వస్తుందండి. లీటరును పావు లీటర్ వాటరు మొత్తం అలా చక్కగా చిలికేసుకుని మిక్సీలో వేసుకుంటే మనకు తొలకలు తొలకలు లేకుండా వస్తుంది. దానికి నాకు నూట యాభై గ్రాములు ఉప్పు అయితే పట్టింది. కేజీ మిరపకాయలకి నూట యాభై గ్రాములు ఉప్పు అయితే వేసుకుని, మన మిరపకాయల కారాన్ని బట్టి, మరీ కొద్దిగా కారం ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం ఎక్కువే పడుతుంది. నేనైతే నూట యాభై గ్రాములు ఉప్పు వేశాను. అలా మనం ఏ ఎప్పుడైతే మజ్జిగలో వేసామో కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలకి అలా మంచం మీద ఆరబెట్టుకోవాలి మజ్జిగలోంచి తీసి. మళ్ళీ తర్వాత సాయంత్రం కొద్దిగా వేడున్నప్పుడు మాత్రమే దానిలో వేసేసుకుంటే మజ్జిగ బాగా అబ్జర్వ్ చేస్తుంది మిరపకాయలు. కొంచెం వేడున్నప్పుడు వేసేసుకుంటే తొందరగా మనకు మజ్జిగ తొందరగా అయిపోతాయి. నాకైతే నాలుగైదు రోజుల్లో అయిపోయినాయి మజ్జిగ అన్నీ. అలా నాలుగైదు రోజుల ప్రాసెస్ తర్వాత ఇదిగోండి ఇలా అవుతాయి మిరపకాయలు. గలగలగల సౌండ్ వస్తుంది చూసారా. ఇలా స్టోర్ చేసుకుంటే మనకు అస్సలు పాడవు, వన్ ఇయర్ దాకా నిలవ ఉంటాయి. అలా డబ్బాల్లో స్టోర్ చేసుకోవటం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.